సాగర్ జలాలను ఏపీ అక్రమంగా తరలిస్తోందన్న హరీష్ రావు ఆరోపించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ తెలంగాణ సాగునీటి అవసరాలకు నిల్వ ఉంచాల్సిన నీటిని ఏపీకి తరలిస్తోందని అన్నారు. సాగునీటి జలాల పరిరక్షణపై కాంగ్రెస్ కు చిత్తశుద్ధి లేదని ఆరోపించారు. రైతులు పంటలు కాపాడాలంటే కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని అన్నారు. ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకువెళ్లాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
కేఆర్ఎంబి ఆఫీస్ ముందు ధర్నా చేద్దాం పాండి, మేము కూడా వస్తాం. పోదాంపా ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి కార్యాలయం ముందు ధర్నా చేద్దాం. మీకు చేత కాకపోతే మీ ఎంబడ మేము కూడా వస్తాం, పోయి చేద్దాంపా. ప్రధానమంత్రి కార్యాలయం ముందు చేద్దామా, పోదాం పాండి. అఖిలపక్షాన్ని తీసుకొని పోండి. అంటే ఏం మిమ్మల్ని గెలిపించి పంటలు ఎండబట్టడానికా? రేపు వేసవి కాలంలో త్రాగునీటికి ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికా? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ మిగిలింది తొమ్మిది టీఎంసీలే, రావాల్సింది మనకు నూట ఇరవై ఒకటి, నూట ఇరవై మూడు, ఉన్నది వంద. ఇప్పటికైనా ఏం చేయాలి? తక్షణమే సాగర్ కుడి కాల్వకు నీళ్ల విడుదల ఆపాలి. ముచ్చుమర్రి నుంచి నీటిలను ఇంకా తోడుతున్నారు, దాన్ని వెంటనే ఆపాలి.